వనస్థలిపురం బిఎన్ రెడ్డి నగర్లోని విజయ డయాగ్నోస్టిక్ సెంటర్ ముందు బాధితుల ఆందోళన. తప్పుడు రిపోర్టులు ఇస్తూ పేషెంట్స్ ను ఆందోళనకు గురి చేస్తున్నారని ఆవేదన. డయాగ్నోస్టిక్ సెంటర్ ముందు బైఠాయించి ఆందోళనకు దిగిన బాధితులు తాము చేయించుకున్న జాండీస్ టెస్ట్లో రాంగ్ రిపోర్ట్ ఇచ్చారని ఆరోపణ చేశారు ఆరోపణ చేశారు రాంగ్ రిపోర్ట్తో తాము ఎన్నో ఇబ్బందులు పడ్డామని కన్నీరు మున్నీరయ్యారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన పట్టించుకోవడం లేదని బాధితులు ఆరోపిస్తున్నారు.
కొడుతున్నా. వస్తే మళ్ళీ అది ఏ రెస్పాన్స్ మన దగ్గర రివర్స్ పోలీసు పోలీసులు అదే రివర్స్ మన దగ్గర. అందుకే మీడియా
మా పాప, నేను విజయభాస్కర్ రెడ్డి, మా పాప సాయి శిరీష, ఆమెకు జాండీస్ వచ్చని అనుమానం వచ్చి డాక్టర్ చెప్తే పోయి చూపిస్తే రిపోర్ట్ ఇచ్చారు.
విజయ్
విజయ డయాగ్నోస్టిక్ సెంటర్కి వస్తే తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు. మళ్ళీ వేరే ఇవే క్లినిక్ ఫోనిక్ రెండు దగ్గర అక్కడ నార్మల్ ఉంది.
పోనీ
వీళ్ళు వచ్చి అడిగితే దౌర్జన్యంగా చేసి ఉదయం నుంచి మా నాన్న హింస పెట్టేసి బీభత్సంగా మా లేదు మా తప్పు లేదు చేయలేరు, మొత్తం పోలీసు వాళ్ళు ఇప్పించి మొత్తం తప్పు వాళ్ళదే.
పోలీసులు పిలిపించి మళ్ళీ
ఆడ మొత్తం క్లియర్ రిపోర్ట్ కనబడుతుంది. పోలీస్ కంప్లైంట్ చేశాము అని చేస్తే కూడా చేస్తే కూడా వాళ్ళు మా తప్పులే అంటారు. ఈ శుద్ధ తప్పు. ఖచ్చితంగా ఈ విజయ డయాగ్నోస్టిక్ సెంటర్ మూత పడాలి. అది చేస్తేనే కానీ ఏమన్నా అన్ని రాంగ్ రిపోర్ట్స్ ఇక్కడ తర్వాత బయట చేసుకోవాలి, ఇక్కడ చేసుకోకూడదు.
అన్ని రాంగ్ రిపోర్ట్స్ వస్తున్నాయి.
పర్సెంటేజ్ వచ్చింది.
వన్ టూ పాయింట్ టూ వచ్చింది, బయట వన్ పాయింట్ వన్
బయట వన్ పాయింట్ టూ వన్,
ఎన్ని ఎన్ని చోట్ల చేయించారు?
టూ రెండు చోట్ల.
బయట రెండు చోట్ల వన్ పాయింట్ వన్, వీళ్ళ దగ్గర టూ పాయింట్ టూ.
మంచి మల్లికార్జున ఫేమస్ డాక్టర్ ఆయన, ఆయన దగ్గర చేయించినాం, ఫోనిక్స్లో చేయించినాం వన్ పాయింట్ వన్.
అక్కడ ఎంత వచ్చింది? రెండు చోట్ల అదే వచ్చింది. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు?
అంటే మాదే కరెక్టు.
ఈ రిపోర్ట్ చూసి వాళ్ళు ఏమంటారు, మాదే కరెక్ట్ అని ఇప్పుడు ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు.
జాండీస్ అప్పుడు మన డాక్టర్ పోదామంటే రారు, చేయరాళ్ళు.
లీగల్ లీగల్ టీం ఉంటుంది, ఏదైనా మాట్లాడతామని చెప్తారు.
ఏదైనా మాట్లాడతాం, ఏం చేస్తారు మమ్మల్ని, ఏం చేస్తారు మీరు?
మా దగ్గర లీగల్ టీం ఉంటుంది, మాకు అన్ని రకాల
ఇది మాట్లాడు పొద్దున్న నుంచి అదే సమాధానం. ఉదయం పదిన్నరకు వచ్చామంటే ఇప్పుడు ఒక పది మంది వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళకు మొత్తం చెడు సమాధానం ఇస్తున్నారు కానీ మంచి సమాధానం లేదు వాళ్ళ దగ్గర. మరి వాళ్ళు ఏం చేస్తారో, ఎట చేస్తారో, ఎట్ట వస్తారో తెలియదు. ఒక పది మంది చెప్తున్నారు మాకు అన్యాయం జరుగుతుంది అంటే కూడా అది అన్ని రాంగ్ రిపోర్టే.
రిపోర్ట్ రాంగ్ రిపోర్ట్. లెవెన్త్ రోజు వచ్చాము. వచ్చి జాండీస్ అనుమానంతో టెస్ట్ చేయించుకున్నాం ఇక్కడ. సరే నైట్ రిపోర్ట్ ఇస్తామన్నారు. నైట్ ఈవినింగ్ ఆ రోజు నైట్ వచ్చి రిపోర్ట్ తీసుకున్నాము. వెళ్ళి డాక్టర్ చూస్తే జాండీస్ ఉన్నాయని చెప్పాడు. ఇంట్లో జాండీస్ ఉన్నాయని తెలిసిన విషయం తెలిసి అందరు ఏడవడము, చాలా చాలా ఇబ్బంది పడి చాలా స్ట్రగుల్ అనుభవించినాం అందరం. ఆ నైట్ తర్వాత ఎందుకో మా పేరెంట్స్ ఉండి జాండీస్ వస్తే ఫీవర్ అది వస్తుంది వేరే దగ్గర టెస్ట్ చేయించారు, నాకు డౌట్ ఉందంటే మళ్ళీ వెళ్ళి ఇవాళ ఒక దగ్గర ఫోనిక్స్ దగ్గర టెస్ట్ చేయించాము. అక్కడ వన్ పాయింట్ వన్ వచ్చింది, ఇక్కడ టూ పాయింట్ టూ వచ్చింది.
అదే రిపోర్ట్ తీసుకొని ఈ రోజు వీళ్ళ దగ్గరకు అడగనీకి వస్తే రివర్స్గా మా మీదకి మళ్ళీ అటాక్ చేసుకుంటూ పోలీసులు పిలిపించుకుంటూ మాదే రిపోర్ట్ కరెక్ట్, మాకు లీగల్ టీం ఉంది, మాకు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు, మీ ఇష్టం ఉన్నది చేసుకోండి, మీ ఇష్టం ఉన్న ఏమైనా చేసుకుంటే చేసుకోపోండి, బయట మీ చేతన అయితే అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు. దాన్ని మీరే ఖండించి మీడియా వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తారని. ఇది విజ- హస్తినాపురం విజయ డయాగ్నోస్టిక్ సెంటర్.
వస్త్రాపురం
అధికారులు ఉన్నారా? B N Reddy B N Reddy Vijaya diagnostic centre. ఇంతకుముందు మేము ఇక్కడ వచ్చి లొల్లి చేస్తుంటే ఇంకో నలుగురు ఐదు మంది కూడా వచ్చి మాకు కూడా రిపోర్ట్స్ తప్పు వచ్చినాయి సార్ అని కూడా చెప్పిపోయారు. వాళ్ళే కూడా చెప్పించే ప్రయత్నం చేస్తాం మేము, ఒకవేళ మాకు అందుబాటులో ఉంటే. పిఎస్లో కూడా కంప్లైంట్ చేశాము, అది కూడా అయిపోయింది.
కంప్లీట్ చేసాం.
పిఎస్లో ఇప్పుడు మిమ్మల్ని కూడా పిలిపించి మీకు చెప్పడం జరుగుతుంది.
మా అన్న ఈ డిసీజ్ ఈ రిపోర్ట్ తోటే మా అన్న చనిపోయాడు
ఇంత last five years five years back కూడా మా మావయ్య అన్నయ్య కూడా వచ్చి ఇందులోనే టెస్ట్ చేసుకుంటే ఆయనకి జాండీస్ ఫెయిల్ అయినాయి.
five years back.
వీళ్ళ రిపోర్ట్ ప్రకారం ఫెయిల్ కాలేని వచ్చింది. ఆయన అదే నార్మల్ ఉండి తిని అప్పుడు చనిపోయిన ఆ మనిషి ఇప్పటికి అవి వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఆ మనిషి కూడా చనిపోయాడు. చాలా మంది చాలా రకాలుగా జరుగుతున్నాయి ఇక్కడ.
ఇంత దౌర్జన్యం ఉంది కదా.
వీళ్ళు ఏం చేస్తారో యాక్షన్ సీరియస్ తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం మిమ్మల్ని. Right, thank you.